నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పాటైనటువంటి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం కొంత వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. సో గతంలో ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో అధికారమే లక్ష్యంగా టీపీసీసీ అధ్యక్షుడు హోదాలో రేవంత్ రెడ్డి, ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే వ్యూహాత్మకంగా అడుగులు వేసి తెలంగాణలో అధికారంలోకి చే వచ్చారో, సో అదే అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే వ్యూహాత్మకమైనటువంటి ఆచరణలో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. దీనిలో ప్రధాన భాగంగా ఏదైతే ఇప్పటికే అనేక శాఖల వారీగా అధికారులతో రివ్యూలు నిర్వహిస్తూ ఆ యొక్క శాఖల పరిధిలో ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతులను తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఆ పరిపాలనా విభాగంలో. సో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కొన్ని రేవంత్ రెడ్డి కొంత సీఎం హోదాలో రేవంత్ రెడ్డి కొన్ని వ్యూహాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు అని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. దీనిలో ప్రధాన భాగంగా ప్రస్తుతం ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మల్రెడ్డి రంగారెడ్డిని ప్రభుత్వ చీఫ్ విప్గా ఎంపిక చేయబోతున్నట్లుగా కూడా మనకు సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి ఈ రోజు కానీ రేపు కానీ పూర్తి స్థాయిలో ఉత్తర్వులు వెలువడేటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. గతంలో మల్రెడ్డి రంగారెడ్డికి మంత్రి పదవి దక్కుతుంది అని చెప్పేసి ఆ ఊహాగానాలు వచ్చినప్పటికీ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ఏదైతే సమీకరణాల దృష్ట్యా మంత్రివర్గంలో ఇప్పటికే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు మంత్రివర్గంలో ఉన్నారు కాబట్టి కొంత సామాజిక సమీకరణాల దృష్ట్యా ఈ యొక్క క్యాబినెట్ హోదాతో కూడినటువంటి ప్రభుత్వ చీఫ్ విప్ పదవిని మల్రెడ్డి రంగారెడ్డికి కట్టబెట్టాలి అనేది భావించినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. సో దీనికి సంబంధించి అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. సో ఇప్పటికే ఆ ఏదైతే ప్రభుత్వ విప్పులుగా కొంత బీసీ సామాజిక వర్గానికి సంబంధించి కానీ, ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి కానీ ఇప్పటికే కొంత సామాజిక వర్గాల పరిగా కొంత కొంతమందిని ప్రభుత్వ విప్పులు ప్రభుత్వ విప్పులుగా నియమించడం జరిగింది. దానిలో ప్రధాన భాగంగా చూసుకున్నట్లయితే ఆది శ్రీనివాస్, జటోత్ రామచంద్రు నాయక్, అదేవిధంగా బీర్ల ఐలయ్య, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ వీళ్ళ నలుగురిని కూడా ఇప్పటికే ఆ ప్రభుత్వ విప్పులుగా నిన్న సిఎస్ శాంతకుమారి వాళ్ళ యొక్క ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సో దీనితో పాటు ఏదైతే అసెంబ్లీ ఎన్నికలకు ఈసారి రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో చూసుకున్నట్లయితే మేడ్చల్ కానీ, రంగారెడ్డి కానీ, హైదరాబాద్ కానీ ఈ మూడు జిల్లాలకు సంబంధించి చూసుకున్నట్లయితే కేవలం ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇబ్రహీంపట్నం, వికారాబాద్, తాండూరు, పరిగి ఈ నాలుగు నియోజకవర్గాల్లోనే కాంగ్రెస్ పార్టీ గెలుపొందడం జరిగింది. సో ఇప్పటికే వికారాబాద్ నుంచి గెలిచినటువంటి ఆ ఎవరైతే గడ్డం ప్రసాద్ కుమార్ గారిని ఆ ఏదైతే స్పీకర్గా ఎన్నుకోవడం జరిగింది. సో సామాజిక సమీకరణ దృష్ట్యా ప్రతి నియోజకవర్గం నుంచి రెండు మంత్రి పదవులు మాత్రమే ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇటు రంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఇటు రెడ్డి సామాజిక వర్గం నుంచి ఉన్నాడు కాబట్టి మల్రెడ్డి రంగారెడ్డికి చీఫ్ విప్ పదవి కట్టబెట్టాలని చెప్పేసి కూడా కొంత క్యాబినెట్ హోదాలో ఉన్నటువంటి చీఫ్ విప్ పదవిని కట్టబెట్టాలి అని చెప్పేసినట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. దీనితో పాటు ఏదైతే ఈ మూడు జిల్లా ఏదైతే మూడు ఏదైతే మూడు జిల్లాలకు సంబంధించి ఓ మేడ్చల్ కానీ, రంగారెడ్డి కానీ, హైదరాబాద్కు సంబంధించి కానీ సో పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా కూడా కొంత దృష్టి పెట్టినట్టుగా సో దీనికి సంబంధించి మల్రెడ్డి రంగారెడ్డిని నియోజకవర్గాలకు సంబంధించి కీలక బాధ్యతలు అప్పగించబోతున్నారని కూడా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే గతంలో ఈయన మలక్పేట నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు రెండు వేల నాలుగు నుంచి, అదేవిధంగా సో ఈయన పంతొమ్మిది వందల తొంభై నాలుగు టీడీపీ నుంచి మలక్పేట నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత రెండు వేల నాలుగు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా గెలుపొందారు. సో గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించి చూసుకున్నా, ఇటు రంగారెడ్డి జిల్లాకు సంబంధించి చూసుకున్నా కూడా మేడ్చల్ ఈ యొక్క నియోజకవర్గాలకు సంబంధించి లీడర్లతో సత్సంబంధాలు ఈయనకు ఉండడం కూడా కొంత కలిసి వచ్చే అంశము అని చెప్పేసి ఆ కాంగ్రెస్ పార్టీ భావించినట్టుగా తెలుస్తుంది. సో ఎప్పుడైతే గ్రేటర్ హైదరాబాద్కి సంబంధించి కొంత టీడీపీ క్యాడర్ కూడా అధికంగా ఉంది, కానీ ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో కొంత టీడీపీ క్యాడర్ అనేది కొంత కాంగ్రెస్ వైపు లేదు. గ్రేటర్ హైదరాబాద్కి సంబంధించి ఇక్కడ బీఆర్ఎస్ మాత్రం బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా హవా కొనసాగించింది గ్రేటర్ హైదరాబాద్ రంగారెడ్డి కానీ మేడ్చల్ కానీ. సో ఈ తరుణంలో మల్రెడ్డి రంగారెడ్డిని కొంత కీలకంగా గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించి కొంత కీలకంగా వ్యవహరించే పదవిలో కూడా ఉంచబోతున్నట్టు కూడా మనకు స్పష్టంగా తెలుస్తోంది. దీనికోసమే ఇప్పటికీ అసెంబ్లీ సెషన్స్ ముగిసిన తర్వాత కొంత రంగారెడ్డి ఏదో ప్రభుత్వ చీఫ్ విప్గా నియమించబడిపోతున్నటువంటి మల్రెడ్డి రంగారెడ్డి ఆయన ఇప్పటికే కొంత గ్రౌండ్ వర్క్ కూడా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆ నియోజకవర్గాల్లో ప్రస్తుతం హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్కి సంబంధించి కానీ, రంగారెడ్డికి సంబంధించి కానీ, మేడ్చల్కి సంబంధించి కానీ ఈ నియోజకవర్గాల్లో కొంత కార్యకర్తల క్యాడర్ని కొంత సమకూర్చే విధంగా పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా కొంత ముందుకు వెళ్తున్నారు. ఇప్పటికే ఆయన ఆ దిశగా ఆయనకు ఒక హైకమాండ్ నుంచి ఆదేశాలు అందాయని కూడా తెలుస్తా ఉంది. సో ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కొంత క్యాబినెట్ హోదాలో కొంత రాజకీయ సమీకరణాలు ఏవైతే ఉన్నాయో కుల సమీకరణాలు వీటి ఆధారంగానే కొంత క్యాబినెట్ కూర్పుపై కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో దృష్టి పెట్టింది. సో దీనికి అనుగుణంగానే క్యాబినెట్లో ప్రతి వర్గానికి ఇదైతే రెడ్డి సామాజిక వర్గం కానీ, కమ్మ సామాజిక వర్గం, అనేక సామాజిక వర్గాల పరంగా పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తూ ఆయా సామాజిక వర్గాల్లో సమన్యాయం జరిగే విధంగా ముందుకు వెళ్తుందని చెప్పేసి ఇది స్పష్టంగా తెలుస్తోంది. సో దీనికి అనుగుణంగానే కొంత ఇక అసెంబ్లీ ఎన్నికలు అయిపోయిన తర్వాత పూర్తి స్థాయిలో ఏదైతే క్యాడర్కు సంబంధించి జైనింగ్కి సంబంధించి పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా కూడా కొంత క్యాడర్ జైనింగ్కి సంబంధించి మల్రెడ్డి రంగారెడ్డి దృష్టి పెట్టబోతున్నారని చెప్పేసి కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నారు. సో దీనికి ప్రధానంగా చూసుకున్నట్లయితే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని Amberpet, Jubilee Hills, Khairatabad, Musheerabad, Sanath Nagar, Secunderabad cantonment, Uppal, Quthbullapur, Kukatpally, Malkajgiri, Medchal, Serilingampally నియోజకవర్గంలో టీడీపీ క్యాడర్ కొంత ప్రభావం అధికంగా ఉంటుంది కాబట్టి కొంత ఈ ప్రాంతాలపై కొంత పట్టు సాధించాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా శ్రమిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించి మల్కాజ్గిరి నియోజకవర్గానికి మల్కాజ్గిరి పార్లమెంట్ సెగ్మెంట్ కూడా ఈ గ్రేటర్కి సంబంధించి ఉంది కాబట్టి, అదేవిధంగా చేవెళ్ళ పార్లమెంట్ సెగ్మెంట్ కూడా కొంత గ్రేటర్లో భాగం ఉంటుంది కాబట్టి ఇటు కూకట్పల్లి కానీ ఇటు శేర్లింగంపల్లి కానీ ఈ యొక్క ప్రాంతాలు అనేవి కొంత చేవెళ్ళ కిందికి వస్తాయి కాబట్టి అనేక ప్రాంతాలలో కొంత టీడీపీ క్యాడర్ బలంగా ఉంటుంది కాబట్టి కొంత కీలకమైన గతంలో టీడీపీలో పనిచేసినటువంటి కొంత కీలకంగా ఉన్నటువంటి మల్రెడ్డి రంగారెడ్డి అయితే కొంత బాగుంటుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావించినట్టుగా తెలుస్తుంది. ఈ తరుణంలో అదనపు బాధ్యతలుగా ప్రభుత్వ చీఫ్ విప్తో పాటు అదనపు బాధ్యతలుగా ఆయనకు ఈ యొక్క బాధ్యతలు అప్పగించే విధంగా ఉన్నాయి కూడా మనకు స్పష్టంగా తెలుస్తోంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి HashtagU.